రామగుండం రీజియన్ పరిధిలోని 11ఇంక్లైన్ గనిలో సీఎం2 నూతన ప్యానెల్ను ప్రారంభించారు గని ఏజెంట్ చిలుక శ్రీనివాస్, గని మేనేజర్ మల్లేశం. ఈ మేరకు ఉదయం షిఫ్టులో సీఎం2 సెక్షన్ 5 డిప్లో నూతనంగా ప్యానెల్ను ప్రారంభించిన చిలుక శ్రీనివాస్ పురోహితుల మధ్య కంటిన్యూస్ మైనర్కు పూజ నిర్వహించి కట్టింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేరకు ఏజెంట్ చిలుక శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణిలో ఎక్కడ లేని విధంగా 11 ఇంక్లైన్లో 2 కంటిన్యూస్ మైనర్లు నడుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని, కంటిన్యూస్ మైనర్ ద్వారా బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటామని అన్నారు. ప్రతి ఒక్క కార్మికుడు తన యొక్క సేఫ్టీ చూసుకున్నా ఆ తర్వాతనే పని మొదలు పెట్టాలని, తొందరపాటు పని చేయకుండా రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తికి పాటుపడాలని కార్మికులకు పిలుపునిచ్చారు. మనకు యాజమాన్యం ఇచ్చిన వార్షిక లక్ష్యాన్ని ప్రతి ఒక్క కార్మికుడు విధిగా సేఫ్టీతో విధులు నిర్వహించి లక్ష్యాన్ని అధిగమించాలని వారు కోరారు.
తీసుకొని ఆల్మోస్ట్ CM1తో సమానంగా, ఒక్కొక్కసారి CM1 కన్నా ఎక్కువగా కంపెనీలోనే నెంబర్ 1 అవుతుందేమో అన్నట్టుగా నడిచింది మనకి గతంలో CM2 district. శాంతిగన్లో నడుస్తుందా నడవదా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు కంటిన్యూస్ మైనర్ మనము ఛాలెంజ్ లాగా తీసుకొని మనం ఇక్కడ నడిపించుకోగలిగాము. ఉత్పత్తి ఎప్పుడైతే మంచిగా వస్తూ ఉంటుందో అప్పుడే రక్షణ కూడా మంచిగా ఉంటుంది. రక్షణ ఎప్పుడైతే మంచిగా ఉంటుందో అప్పుడే ఉత్పత్తి సాఫీగా జరుగుతూ ఉంటుంది. అందుకనే safe mine is a productive mine. కాబట్టి మనం ఎప్పుడైతే రక్షణతో పని చేస్తామో, ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, ఒక 5 నిమిషాల పని తొందరగా చేసుకుందామనో, 10 నిమిషాల పని తొందరగా చేసుకుందామనో, ఏదో షార్ట్ కట్ మెథడ్ చేద్దామనో ఎప్పుడన్నా ఎవరికన్నా అనిపించవచ్చు. కానీ ఆ చిన్న షార్ట్ కట్ మెథడ్ తోటి మనకి పెద్ద నష్టం జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఎటువంటి షార్ట్ కట్ మెథడ్కి పోకండి. మనకి మంచి ఎక్విప్మెంట్ ఉంది, కంటిన్యూస్ మైనర్ మన కంపెనీ కొనుక్కున్న కంటిన్యూస్ మైనర్ ఇది. మన దీంట్లో మన ప్రగతిలో మనతో పాటు పార్ట్నర్స్, ప్రగతిలో మన పార్ట్నర్స్ మనకి జేఎంఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మనకు కావాల్సిన స్పేర్స్ కానీ దానికి కావాల్సిన రిపేర్స్ కానీ వాళ్ళు చక్కగా చేసుకుంటున్నారు. ఎక్విప్మెంట్ ఎప్పుడు కూడా బ్రేక్ డౌన్ లేదు మనది, 98% అవైలబిలిటీ ఉంది వీళ్ళది. సో ఎక్విప్మెంట్తో మనకి ఎప్పుడు ఇబ్బంది లేదు. అట్లాగే మైన్లో వర్కింగ్ కండిషన్స్ చూసినట్లయితే ఇట్లాంటి రూఫ్ సింగరేణిలో 3-4 గనులలో మాత్రమే దొరుకుతుంది. చక్కటి వర్కింగ్ కండిషన్స్.
ఎలక్ట్రీషియన్ దాంట్లో ఎవరు లేరా?
తిష్టంతు భూతపిశాచాः ఇతి భూమిపారకాः ఇతి భూమిపారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే రసోమృతం బ్రహ్మోర్భువస్వరోం.
ఈ కార్యక్రమంలో safety officer AITUC pit secretary Modugula Sampath, group engineer Ramdas, survey officer Hanumanthu, CM2 incharge Mahesh Chandrasekhar, engineer Prashanth, head overman Radhakrishna, foreman Venkataswamy, mining Sardar Srinivas, overman Rajasekhar, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.